రాజోలు నియోజకవర్గం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా 2 ఆర్&బి రోడ్లకు శాసనసభ్యులు దేవ వరప్రసాద్ శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో కోటి 55 లక్షలతో కొత్తగా నిర్మాణం చేపట్టబోయే 2 ఆర్&బి రోడ్లకు శాసనసభ్యులు దేవ వరప్రసాద్ శంకుస్థాపన చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకల్యాణంనకు ముందస్తు పనులుగా అంతర్వేది రథం రింగ్ రోడ్ను 2 కిలోమీటర్ల నిర్మాణం అంచనా విలువ 87 లక్షలతో నిర్మించుటకు గుర్రాలక్క గుడి రోడ్డు మెరక వీధిన శంకుస్థాపన చేశారు. పోతుమట్ల పిప్పళ్ళవారి మెరక కూనవరం రోడ్లో 2800 కిలోమీటర్ నిర్మాణం విలువ 68 లక్షలు పోతుమట్ల ఆంజనేయ స్వామి గుడి వద్ద శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, స్థానిక ఎంపీటీసీ నాగరాజు, సర్పంచ్ జానుబాబు, గ్రామ శాఖలు P Srinu, G Vasu, K Bobby తదితరులు పాల్గొన్నారు.
ఇదిగోండి ఇదిగోండి
ఆనుకూలాభివృద్ధిరస్తు. ఓం దేవలగ్నం దేవతారాప్రతిభావనకరామి.
పెట్టండి, బొట్టు పెట్టండి, ఇలా పెట్టండి, ఇలా.
విష్ణు వామన
స్వామి కూడా రమ్మను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇష్టం తదపయచ లక్ష్మీనారాయణ ఉమామిశ్రాభ్యానం ఆరణ్యకృపమాష్టాభ్యాం సీతారామాభ్యానం సర్వేభ్యో మహాజనాభ్యో మహాయో మత్తు
సర్వేభ్యో మహాయం ముహూర్తస్య ముహూర్తమస్తు. సుముహూర్తకాలే ఉయ్యాలవానాం గ్రహాణాం అత్యంత ఆదాయం ముహూర్తమస్య ముహూర్తమస్తు.
అనుకూల్యత సుబుద్ధిరస్తు.
దేవస్తు
ఈయన అడ్డొచ్చేసాడు.
ముహూర్తస్య ముహూర్తమస్తు. ముహూర్తకాలే ఉయ్యాలవానాం గ్రహాణాం
మసే మన వాళ్ళు మసా మామూలు మసా మళ్ళీ పెట్టించలే. ఏంటి మనోడు
సరే, ఫోటో తీసి పెట్టండి.
2 కిలోమీటర్ల రోడ్డు అంతర్వేది టెంపుల్కి లీడ్ చేసే రోడ్డు ఇది. ఇది అంతర్వేది రింగ్ రోడ్. సుమారుగా ఒక 87 లక్షల రూపాయలతో వేసుకుంటా ఉన్నాం. దీంతోపాటు ఇంకొక 2-3 రోడ్లు కూడా వేయించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇమ్మీడియట్గా దాని మీద కూడా ప్రిపేర్ అవుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజుకి అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణం 2 నెలలు ఉంది. ఇంకా ఈ 2 నెలల్లో బేసిక్ ప్రిపరేషన్ అంతా కూడా ఈ నెలలో కంప్లీట్ చేయాల్సింది ఉంది. రోడ్లు కానీ, లేకపోతే ఈ కోనేరు సరిగా లేకపోవటం, బస్ స్టాండ్ నిర్మాణం కానీ, ఇలాంటి ఈ మంచినీటి వసతి కానీ, ఇలా మేజర్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ముందు ఫస్ట్ ఈ మంత్లో చేయడానికి మేము ప్రిపేర్ అవుతూ ఉన్నాం. తప్పనిసరిగా ఈసారి కళ్యాణం అనేది ఇంకొంచెం బెటర్ వే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. 10 లక్షల మంది భక్తులు స్వామివారిని సేవించాలనే ఒక లక్ష్యంతో మేము ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. అంటే 1 million pilgrims turnout అనేది ఈ కళ్యాణం మహోత్సవానికి జరగాలని ఒక లక్ష్యంతో ఉన్నాం మేము. తప్పనిసరిగా నెరవేరుతుందని చెప్పి స్వామివారి అనుగ్రహంతో జరుగుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దానికి సరిపడా ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకోవాలి, అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, రోడ్లు ఉండాలి, మంచినీటి సదుపాయం ఉండాలి, కరెంట్ ఉండాలి, ఇలాంటివన్నీ కూడా basic issues. Bus stand, bus terminal ఉండాలి, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవన్నీ కూడా ఈ రోడ్లు ఇవన్నీ కూడా శంకుస్థాపనలు ఒక నెలలో కంప్లీట్ చేసుకోవడానికి రెడీ అవుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడున్న లోకల్ నాయకులు కానీ లేకపోతే అందరూ కూడా ప్రజలందరూ కూడా కళ్యాణం కోసం అందరూ కూడా ప్రిపేర్ అవ్వాలని, అలాగే మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఈ శానిటేషన్ ఒకటి పారిశుధ్యం ఇంప్రూవైజ్ చేయాలని ఒకటి చూస్తూ ఉన్నాం. ఈ కాలువల పక్కన, రోడ్ల పక్కన చెత్త ఇవంతా కూడా శుభ్రం చేసుకొని, ఇదొక కళ్యాణం అంటే మీకు తెలుసు, పెళ్ళికి ఎలాగైతే ప్రిపేర్ అవుతారో అలాగే స్వామివారి పెళ్ళి అంటే మనం అందరం కూడా ఊరంతా ఎంతో శుభ్రంగా పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ యాంగిల్లో నేను నియోజకవర్గం అంతా కూడా ఒక పారిశుధ్యాన్ని సరైన పద్ధతిలో తీసుకెళ్లాలనే ఆలోచనతో కూడా ఉన్నాం. తప్పనిసరిగా అందరూ పంచాయతీ సెక్రటరీలు, పంచాయతీ సర్పంచులు అందరూ కూడా సహకరిస్తారని, ఈ రోడ్లు ఎక్కడైతే అవసరం ఉందో అత్యవసరంగా ఉందో వాటిని కూడా కంప్లీట్ చేసుకుందాం.